Hi friends, welcome to my channel. Friends, ఎలా మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తానికి అయితే పనికైతే వెళ్తున్నా. ఏం పనికంటే జామ చెట్లు సైడ్ అంటే కటింగ్ చేసే పనికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి గాయత్రి అయితే, నువ్వేం పని పోతున్నా గాయత్రి?
శనక్కాయ
శనగ పెరిగే వెళ్తుంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఈరోజు ఫోన్ నాతో ఉంటుంది కాబట్టి నేను చేసే పని మీకు దీనిలో చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఈరోజు మా vlog ఇదే స్టార్ట్ ఫ్రెండ్స్. దయచేసి అందరూ స్కిప్ చేయబాకండి. కొత్త చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోని కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇంకా ఈరోజు పనికి పోయేది జాంకాయలు. నిన్న పోయిన పనికి జామ చెట్లు కాయలు తెచ్చారు, తినింది. ఎట్లా ఉంది?
బాగానే తీయలే.
అవునా? ఇంకా
ఇందా
దో ఫ్రెండ్స్, జామకాయ
నేను నువ్వు తెస్తాను తినేసిన ఫస్ట్.
ఫ్రిడ్జ్లో పెడతారు ఇట్లా?
ఏమో నేను పెట్టి పెట్టిన.
ఫ్రిడ్జ్లో పెట్టరు అనుకుంటా. ఇది చూసుకోండి, పురుగు ఉంటాయి కింద బయట పెడతారు అనుకుంటా, ఫ్రిడ్జ్లో ఏమన్నా లేదు.
ఏమవుతుందా? ఫ్రిడ్జ్ ఆన్లో పెట్టు, ఆపేసాను.
ఇది పాస్ట్ తెచ్చినట్టు ఇది సపోటా కాయలు అడుగుదాం. దేవుడిచ్చాడు అనమాట లెక్క. కాబట్టి మొత్తానికి అయితే ఈరోజు పనికైతే వెళ్తున్నా. మా వర్క్ ఎలా ఉంటుందంటే మీరే చూడండి. ఖచ్చితంగా కటింగ్ చేసి ఇదే నేను రెండోసారి పోవడం, కటింగ్ చేసి మళ్ళీ వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత ఎవరు ముందు వస్తారు చూద్దాం. చూద్దామా?
ఏముంది వస్తా.
ఎవరు అది కూడా చూద్దాం. మా వెనకాల ఎంత దుండు. సరే అయితే జాగ్రత్తగా పోయేసిరా ఆ విషయం. ఓకే,
దానికి ఇంటికే కదా వస్తా అయితే.
అప్పుడు దాకా చెప్పు సరేనా? నేను పోయేసి పని చేసుకొని మా పొద్దున్నే టిఫిన్ కాదు, వాళ్ళు సద్దాన్ని వస్తారు, సద్దాన్ని తినేసి మళ్ళీ పనికి పోయేసి మధ్యాహ్నం నుంచి 1 గంటకు అట్లా వస్తా, ఓకేనా? ఓకే బాయ్, జాగ్రత్త.
నేను కూడా యూనిఫామ్ వేసుకున్నాను.
యూనిఫామ్ రెడీ చేసుకుంటుంది.
యూనిఫామ్
ఓకే జాగ్రత్త. సరే నేను బయలుదేరుతున్నా ఫ్రెండ్స్. ఇంక పోయేసి బండి తాళాలు తీసుకొని బండి తాళాలు ఇంక తింటా, ఇటు సపోర్ట్ తింటా బయలుదేరిపోతా ఉన్నా.
నేను కూడా పోవాలి ఇంకా.
పోయేసి జమ్మని పోయేసి పని చేసుకుని జాగ్రత్తగా పావులు గీవులు ఉంటే చూసుకుని జాగ్రత్త చేసుకున్నా.
కాకపోతే నా కళ్ళ పాము కనిపిస్తుంది.
ఉదయాన్నే స్ప్రే చేసుకున్నావా? ఓకే, ఏం కాదు. కానీ ఇప్పుడు చెప్పులు ఏ వేసుకోవాలంటే మొత్తానికి టేస్ట్ అదిరిపోయిందబ్బా, జిల్లు ఉంది. ఏం తెల్లే ఏమా? పోదాం. ఏమా? ఏమవుతుంది మీరు బయలుదేరలా? లే పనిలే మీకా? ఓ బాయ్ మా, బాయ్ బాయ్ చిన్న. అయితే చిన్న బండి పెడితే పెట్ట బయట బయట అట్ట వచ్చేస్తుంది మమ్మీ. బండి బయట పెడతా నువ్వు దాని నైట్ కొట్టలేక. సరే అండి, మొత్తానికి బయలుదేరి అడబోయి పనులు అయితే మీకు ఏం వర్క్ చేస్తానని చూపిస్తాను. ఓకేనా? పనులు కలుసుకుందాం అందరికీ. ఫ్రెండ్స్, చాలా రోజులకి మనకు తనకైతే ఎద్దల బండి అయితే కనిపించింది. ఎద్దల బండి తీయడానికి అయితే video చేస్తాను. మొత్తానికి చూడండి, ఇప్పుడైతే పనికైతే దీంట్లోకైతే పనికైతే వచ్చాము. జామ చెట్లకి సైడ్ క్రాపింగ్ చేసేది పని ఈరోజు. ఇదే వర్క్ నాది. అర్రే చూడండి ఫ్రెండ్స్, హైబ్రిడ్ చెట్లు అంటారు వీటిని. ఈ జామకాయల తోటలో అయితే ఇప్పుడు మొత్తానికి పనికైతే వచ్చాను. చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంది పని. మీకు కూడా చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి దయచేసి. జామకాయలు తినొచ్చు ఉదయాన్నే. చూడండి ఫ్రెండ్, సైడ్ అంతా క్రాప్ చేయాలి నీట్గా. ఇదే వర్క్ కొబ్బరి మాక.
అన్నం ఒకటే సకరా అంటే నేను అన్న వారం వాడు మన అమ్మిలు చేసిన.
ఈ విధంగా అయితే బోర్డు చేసేయాలి చెట్లన్నిటినీ. కాయ ఎంత సైజు ఉందో. ముదురాకు వరకు కోసేయాలి దీనికి మచ్చా. ఈరోజు పని కనుక లేచి రాలే కదా మనకు.
నాకు ఒక్కటే ప్రాబ్లం బావా, నాకు ఒక్కటే బాధ, మా వాడు వచ్చేసి చాలు.
ఎవరా మావా? చిన్న మావా?
వచ్చేసి
మన ప్రతిరోజు అది వేరే వస్తుందా?
అదే నా బాధ.
అది వేరే వస్తుందా?
అది వేరే ఉంటుంది. అప్పుడు ఎందుకంటే అందరూ మా కుటుంబం అందరూ రక్షణ మందిరేసుకుంటారు, బాగుంటుంది.
కాయలు
అప్పుడు అయినా ఆశ్చర్యం నేను తెలుస్తానేనా
మా తమ్ముడుగా వచ్చేస్తే నాకు కూడా బాగా సంతోషంగా ఉంటుంది మావా.
నీకు వాడు మాకు తమ్ముడు
అయితే అయితే ఎందుకంటే వాళ్ళు ఆడ వెనక్కి వెళ్ళిపోతున్నారు అన్న భయం నాకు మళ్ళీ కదా. మా తమ్ముడు బలి పడుతుంది పాటలు ఎక్కడో
ఓడు కొడాలి రమ్మ మార్కెట్ మండాన్ని
బచ్చా సగం క్లీన్ అయింది ఇప్పుడుగా, నీట్గా వచ్చిందా? బోర్ చేసి వచ్చేసి మొత్తం. ఏయ్ పాడు ఫోటా
ప్రేమ్ కుమార్ ఏమన్నా
పడేస్తాం. పెద్ద కత్తి ఉంది మామూలుగా అయితే, పెద్ద కత్తి లేదు ఇప్పుడు. అట్లే కొడాలతో మనం నైస్గా నీట్గా కొడాలతోనే కటింగ్ చేస్తారు విధంగా. ముది రాసిన వరకు వేస్తే మళ్ళీ సిగిరిచ్చి నీట్గా అయితే జామకాయ అయితే అసలు వస్తుంది.
ఇప్పుడు ఈయన కూడా ఇద్దరు మొన్న ఇచ్చిన టాటా ఇది సీన్ కొడుకే, ఈ తమ్ముడికి, కుమార్ కూడా తమ్ముడికే
సురేష్ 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 గారు నేర్పించమంటారమ్మా చూద్దా కథ ఉండేదానికి అట్లే
ఇక్కడ వాళ్ళల్లో కొంచెం పడేస్తాడు కదా వీడు కరుణాకర్ వాడు పడేస్తాడే, ఎందుకంటే వాడు కొడుతున్నాడు ఒక మాదిరిగా.
చూరా. కొడతారు కదా బాగా ఇద్దు.
ఇక్కడే ఉండకూడదు అయ్యా. ఏం నేను దొంగ కూడా. మన చూడు అటు కూడా వేసాం. నాకు కూడా వేసాం. ఈరోజు నచ్చింది. ఒక పాటకు కొడితే ఇంకో పాటకు ఏలేసేకూడదు, ఇంకో పాటకు మామ. ఆ మాట మొన్న.
ఓకే, ఇప్పుడు ఇంకో చెట్టు అనమాట. మన కాయ
ఒక్క గొర్రె తప్పితే ఎంత బాధపడుతుంది తెలుసా? మనం కూడా కాస్త కూడా.
ఎట్టేసింది లాస్ట్ బోర్డింగ్ అయిపోయినా. ఇది మేము చేసే వర్క్ అనమాట. మొత్తానికి మళ్ళాక మళ్ళీ భోజనానికి పోవాలి. ఓకేనా? Thank you మచ్చా. ఇదే ముదిరాగా వీటన్నిటి కొయ్యాలన్నమాట. ఈ విధంగా కోసి నీట్గా అయితే ఈరోజు పని మాకు ఇదే. ఈ పని చేసుకొని ఇంకా సద్దాన్ని తినేసి నెక్స్ట్ కోసేసినట్టు కాయలు ఈ చెట్లలో ఉన్నటివి. ఈ మధ్యలో ఉండే ఆకులు మళ్ళీ తర్వాత ఎత్తేయాలన్నమాట నీట్గా. ఇప్పుడు ఈ చెట్టు అనమాట ఎదురు చూస్తాను నా కోసం. ముందుగా ఒక మనిషి అతను సెలుపుకుంటా పోతే నీట్గా, తర్వాత కొడవలతో నీట్గా మేము వెనకాల కోసుకుంటూ చేస్తాం. పెద్ద పెద్ద మాటలు అయిపోయినాము ఇవన్నీ. 4 సంవత్సరాలు నేను కటింగ్ చేసి వీటిని. అంత పెద్ద మాటలు అన్నీ ఈ విధంగా అయిపోయినాయి. ఇప్పుడు లాస్ట్కి చేసుకోవాలి తప్పదు. దీని చూడండి ఎన్ని కాస్తున్నాయో. Oh my God. Okay, బయలుదేరిపోదాం అయితే. మొత్తాన్ని తినేసి తర్వాత కథ.
ఇది డ్రాగన్ చెట్టు కదా, ఇదా? డ్రాగన్ చెట్టు కదా ఇదా? ఇదో. ఇంత చిన్న చెట్టుకే కాయలు కాసింది చూడండి. పళ్ళు గిళ్ళు తోముకొని రెడీగా వెళ్ళిపోవాలి ఇప్పుడు తినేదానికి. ఆకులు రెడీగా ఉన్నాయండి పని. ఏ ఏ ఏ ఏ తోటలో గోగాకు పచ్చడి ఈరోజు. మొత్తానికైతే పని అయితే అయిపోయింది. పని నుంచి అయితే ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మన గాయత్రి అయితే ఇంకా వర్క్ చేస్తూ ఉంది, పని చేస్తూ ఉంది చూడండి. కూలి పని చేస్తూ ఉన్నారు. ఇంకా టైం అవ్వలేదంట వాళ్ళకైతే. ఇప్పుడు ఆడికే పోతున్నా మొత్తానికైతే. చూద్దాం. రేయ్, మొత్తం ఎత్తేస్తున్నారు ఇలా. శనక్కాయ పెరికి ఎత్తేస్తున్నారు. Hello, hello madam. <laughs> ఏ టైం అవలా? ఏమే? అవలా? టైం అవలా? ఏందే చెప్పు. ఎత్తుకో, ఎత్తుకో. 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 ఎవరా? ఏమే? కళ్ళు తెరుతుంటా? ఏంది? ఏ పోయా? అబ్బా. ఓకే. నేను చెయ్యి కొంచెం కాపాడినా. పో, లాల్బా.
నీళ్ళు తాగాలి.
ఎంత టైం?
ముందు కడుక్కొస్తే ఏం కాదు.
ఎంత టైము?
ఎంత
1 గంట 11 నిమిషాలు.
అబ్బా.
నేను చెప్పేది ఏమన్నా చాలా లేట్ అయిపోయింది ఈరోజు మీకు కానీ మాకు కానీ. మాకే మేము ఎప్పుడు వచ్చేసాం, మీరే రాలా. కొంచెం కూలింగ్గా నీళ్ళు తాగు, కొంచెం ప్రశాంతంగా ఉండు.
నీళ్ళు తాగి కడుక్కున్నా. ఎట్లా టీ.
ఇంకా రేపు రేపేం పని అంట?
రేపు ఏమో తెలియదు.
సరే, నెక్స్ట్.
మళ్ళీ 2 రోజులలో మళ్ళీ చెనక్కాయ పెరికేది ఉంది.
ఏడా?
అదే, మనం వచ్చిందేమి ఆడ బాటకాడ.
ఏడ త్వరగా పంపిస్తుంది కదా. ఏ కూల్ నీళ్ళు తాగబాక, మామూలు నీళ్ళు తాగు. కూల్ నీళ్ళు వద్దు, బెటర్ కూడా వస్తుంది. సరే, మొత్తానికి ఇదండి ఈ video. video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నామైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాం. మేము కొంచెం పని చేసాం కదా, ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవాలి కాబట్టి అందరికీ thank you so much ఇంతవరకు ఓపికగా చూసినందుకు. అందరికీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. ఓకేనా? బాయ్.
బాయ్.